బాలుడు రాచబిడ్డడు కృపాలుడు సాధుడు లోకమాన్య సంశీలుడు వీడు అవధ్యుడని చిక్కక సృక్కక క్రూరచిత్తులై శూలములంతదంగముల సుస్థిరులై ప్రహరించిరి ఉగ్రవాచాలతనందరున్ దివిజ శత్రుడు వల్లనడయ్యే భువరా. బాలుడని, రాకుమారుడని, దయగలవాడని, సాధువర్తనుడని, లోకులు గౌరవించే ప్రవృత్తి గలవాడని, చంపతగని వాడని ఎంచకుండా జంకులేక వెనుదీయక కఠినమైన మనస్సుతో శూలాలు చేతపట్టి దృఢంగా నిలిచి అతనిని కఠోర వాక్కులతో బాధింపసాగారు. ఇంత జరుగుతున్నా తండ్రి కొడుకును కొట్టవద్దు అని ఒక్క మాట కూడా అనలేదు. ధర్మరాజా, అతనికి సుతుని మీద అంత పగ ఏమిటో అర్థం కాదు. పలువురు దానవుల్ పొడువ పలువురు దానవుల్ పొడువ బాలుని దేహము లేశ మాత్రమున్ ఒలియదు, లోపలన్ రుధిరము ఉబ్బదు, కందదు శల్య సంఘమున్ నలియదు, దృష్టి వైభవము నష్టము కాదు, ముఖేందు కాంతయున్ పొలియదు, నూతన శ్రమము పుట్టదు, పట్టదు దీనభావమున్. అంతమంది రాక్షసులు ఆ ఒక్క బాలుణ్ణి పట్టుకొని పొడుస్తూ ఉంటే అదేమి చిత్రమో కాని పసివాని దేహం అసలు కందనే లేదు, చర్మము చెదరలేదు, రక్తము చిందలేదు, ఎముకలు విరగలేదు, కళ్ళు తిరుగలేదు, చూపు చెడలేదు, చంద్రబింబం వంటి ముఖం వాడనే లేదు, వానికి ఏమీ అలసటే అనిపించలేదు, దీనభావం అతనిలో ఎక్కడా ఏమాత్రం కనిపించనే లేదు. తన్ను నిశాచరుల్ పొడువ తన్ను నిశాచరుల్ పొడువ దైత్యకుమారుడు మాటి మాటికి ఓ పన్నగసాయి, ఓ ధనుజ భంజన, ఓ జగదీశ, ఓ మహాపన్న శరణ్య, ఓ నిఖిల పావన, అంచును తెంచుగాని తా కన్నుల నీరు తేడు, భయకంప సమేతుడుగాడు భువరా. ధర్మరాజా, రాక్షసులు ఆ విధంగా చిత్రహింసలు పెడుతుంటే ఆ ప్రహ్లాదుడు మాటిమాటికి ఓ పన్నగశయనా, మాధవా, మధుసూదన, లోకేశ్వర, రాక్షసాంతక, దీనశరణ్య, పరమపావన అని రకరకాలుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తాడే తప్ప కళ్ళ నీళ్లు పెట్టుకోడు, ఏమాత్రం భయపడడు, ఏమాత్రం చంకడు. పారడు లేచి దిక్కులకు.